హై హై నీ బర్రె పాడు. హై హై
అబ్బాయి నా వెనకనే పడుతుంది.
హై హై
యో బర్రెనా అనే హాయ్ అంటారు.
నువ్వు బర్రెమే మరి, బర్రెమే మరి నువ్వు. సిగ్గులైన బాబా ఎగ్గి చూస్తుందా?
ఓ చెప్పవా, అయ్యో మొగని పట్టుకొని కొడతాను ఇది.
చూస్తుందా? అప్పటి నుంచి చూస్తా, నాకు ఎదుగుకుంటా వస్తాను. పొలం కాడ రమ్మంటే పొలం కాడ రమ్మంటే నీ సిగ్గు ఎట్లా నీకు? ఏంది ఏడిపోతున్నావు నువ్వు?
కళ్ళం కాడికి పోతానా?
కళ్ళమా? కళ్ళం కట్టున్నదా?
గట్టే ఉన్నది.
బాబా మా కళ్ళం ఎట్టున్నది? ఇటు కాలేదు.
అవ్వ గిట్టే వాడు చేంజ్ చేసిండే.
ఆహా రాత్రి దా ఇంకా దిగని దిగలే నా మొగరికి చూడు, కళ్ళం గిట్టుంటాడట గడిపోతాడట.
ఓ అవ్వ తాగడావా, మొగడన్నప్పుడు తాగడావా చెప్పవా?
ఆహా మొగడన్న
పిచ్చి కొట్టు కొడతా పొద్దు పొద్దున్నే లేపింది పొలం అంటుంది అది ఇది అని సావు తప్పుతుంది అన్నది.
రోజు తాగుడే, రోజు తాగుడే నువ్వు. చేసిన పైసలన్నీ తాగుడికే పెడతాడు. ఈ తాగుడు మునిగిపోతూ పన్నాడు పొలం కాడి పన్నాడు.
పొలం ఎక్కడ మొన్ననే కాదే మనం వరి కోపించినావు అమ్మినావు, దానికి పైసలు అయితే 50,000 నేను దాగిన పన్ను, దానికి పైసలు అయితే 50,000 నేను దాగిన పన్ను అయిపోయి ఇంకెక్కడే
మళ్ళీ సంవత్సరం తాగడానికి వద్దా అయ్యా పైసలు? మరి పొలం దున్నియద్దా?
ఏ ఏమో దున్నుకున్నా తీసిన
అరే మళ్ళీ చూసినావా ఎత్తి వేస్తాడు.
అవ్వ నాకెందుకు ఇంత తాగత్తా ప్లీజ్ నాకు
తాగత్తావని తాగుతావా నువ్వు? తాగత్తావా?
చూడవ్వ ఎట్లా కొడతా మొగని పట్టుకొని గిట్నే కొడితే చెప్పు దీనికి.
అబ్బా నువ్వు సుఖం పూసాను అయితే కొట్టకుంటుంటారు మరి. అది చూసినావా? నేను కొడతా అంటే నవ్వుతాను చూసినావా అవ్వ? నవ్వుతాంది, సిగ్గులేదు నీకైతే, నవ్వించుకుంటాను, నవ్వుల పాలు అవుతాను కాదు నువ్వు. నడు నడు
ఏ ఏముంది ఏ పొలం కానీ 90 తాగెత్తని.
మళ్ళా.
నువ్వు ఆగు.
ఓ అవ్వ చూడవ్వ ఎట్లా కొడతాదో ఇది పొగని పట్టుకొని.
మొగని ఆహా, ఇక నువ్వు ఎసొంటావు నువ్వు తెలియదు ఇక వాళ్ళకు.
మీరన్నా చెప్పుల్లావా?
నువ్వు శాతగాలని అని తెలియదా వాళ్ళకు?
నీ దండం పెడితేనే చెప్పవు, మీరన్నా చెప్పుల్లావా?
పొలం కాడికి రా అంటే తప్పించుకొని ఉరికొత్తాడు.
దొబ్బుతాది.
నీకు సిగ్గులే ఎంత కూడా. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, సిగ్గులే నీకు? ఇక్కడికి వచ్చి ఇంకా చెప్తాను వీళ్ళకు?
నీ దండం పెడితే ఇలా వదిలేవే నన్ను.
నీ గురించి తెలియదా వీళ్ళకు? నీ గురించి తెలియదా? నువ్వు తాగుపోతానని తెలియదా? శాతగానం తెలియదా? నడు పొలం కన్నాడు నడతావా నడవా ఇప్పుడు? ఇక్కడ దాకా ఉరికిపిస్తావా నన్ను? ఇక్కడ నడవా నువ్వు, నడతావా?
90 వేసిస్తా, 90 వేసిస్తా.
నువ్వు 90 లే నడు.
తమ్ముడు తమ్ముడు నువ్వు నన్ను కాపాడు తమ్ముడు, తమ్ముడు నన్ను కాపాడు.
అగో కాపాడుతాడా? వాళ్ళే ఏం చేయలేదు, ఇవి నిన్ను కాపాడతాడా?
ఓ వీడన్న కాపాడు, సాటి మొగుడు కదా వీడు కూడా.
నువ్వు కాపాడతావా రా? ఆహా లే, నువ్వు పెద్ద వెనక వీని లెక్క అయితే కాకురా చెప్తాను. లే నడు నడు, నడతావా? నడు నడు నడువు, నువ్వు నడువు, నువ్వు ఇటు నడు నడు నడు.
దండం పెడితే వదిలే.
చెప్పింది గుర్తున్నాయా? నడు నడువు.
చెప్పు తగ్గింది, చెప్పు తగ్గింది. అయిపోయింది నా బతుకని తింటే. చా చా. చేది
ఏమైంది?
ఏమైంది నీకు తెలుసా? అందరి ముందర కొడుతీవి నన్ను.
అబ్బో, అంటే ఇప్పుడు అందరి ముందు కొట్టినందుకు నీకు సిగ్గైతుందా?
కాదా?
అందుకేనా దగ్గర కూర్చుంటే దూరం దూరం పోతాను?
ఇదంతా కాదే, నువ్వు రమ్మన్నావు వచ్చిన, ఈయనే కూర్చుంటా, ఈయనే వంట, ఈయనే తత్త.
ఆహా, అసలు నీ పొలం కాడికి ఎందుకు రమ్మన్నా తెలుసా నీకు?
ఎందుకు రమ్మన్నావు?
నీ తమ్ముడాడా పొలం దున్నించుకుంటాను.
వాడికి ఇచ్చాక వాడు చేపించుకుంటాడు. మనకి ఎల్లుండి వస్తాను చేపించుకున్నాం తినదు
ఏంటిది చేపించుకునేది? ఆడ పొలం దున్నుకుంటా దున్నుకుంటా మనం కలుపుకుంటే ఏం చేస్తావు? ఇప్పటిదాకా ఏం చేసిండు వాళ్ళు?
కలుపుకొని. నా తమ్ముడైన వాడు
ఆహా, అయితే ఉన్న ఆస్తి మొత్తం రాసి మరి గుడి ముందర కూర్చొని మంచిగా అడక్క తిందాం మరి.
వాడు అట్లా ఏం చేయడు.
అబ్బో, ఏం చేయడు చేయడు అనుకున్నా నరసక్కోల మరిది ఏం చేసిండో చూసినావు కదా. గుడి ముందర బతుకు అయిపోయింది వాళ్ళది.
ఇదంతా కాదు. సరే నువ్వు రమ్మన్నావు కాబట్టి నేను అక్కడికి వచ్చి నిలిచి ఉంటా. దగ్గర నీకు కావాలంటే నేనే చేపిస్తా, సరేనా?
ఈ ముచ్చటేదో ముందుంటే ఏమో మరి. ఇవ్వట్టు దీనికోసమే కదా అప్పటి నుంచి వెళ్ళి పోయో 100 రూపాయలు కళ్ళు తాగి.
ఇదేదో ముందే చేయను మరి.
అబ్బో నీ మాడిపోయిన ముఖానికి మొత్తం ఇట్లా పూలు వస్తానే కదా. పట్టినాడు ఇగో 500 ఇస్తానా, 100 రూపాయలు తాగు, 100 రూపాయలు పట్టుకొని రా.
అబ్బా ఒక 100 రూపాయలు అప్పున్నా, 200 రూపాయలు కళ్ళు అవుతుంది, 300 పోగా 200 ఇచ్చిస్తా నీకు.
సిగ్గులేదు నీకు ఇంతనన్నా. 100 రూపాయలు సర్దామని చూస్తానవా?
ఈ 500 ఇచ్చి కొడతాను అని మళ్ళా.
100 రూపాయలు కళ్ళు తాగి 100 రూపాయలు పట్టుకొని రా, నువ్వు ఒక్కనే తాగి రాకు, నాకు అద్దా?
అగో నన్ను తాగొద్దంటావు కానీ మళ్ళీ నువ్వు తాగుతాంటే.
ఏ పో, నువ్వు పో ఫస్ట్, పో పో, 300 పట్టుకొని రా పో, నడు లే నడు, అక్కడ లేట్ అవుతుంది.
మంచిగా లేదా? అరే ఓ అన్నా రా రా రా.
చెప్పానా?
మనోడు మంచిగా దున్నుతాడా?
ఏ నేను దగ్గర నుండి దున్నిపిస్తాను, నేను టెన్షన్ పెట్టుకోక మంచిగానే దున్నుతాను ఆయన.
ఇంకా మరేమో తాగొచ్చినట్టున్నాడు, ముఖం ఎట్టా కొడతాడు.
ఏ ఆయనకు అంతే ముఖమే అట్లా ఊపడుతుంది కానీ మంచిగానే దున్నుతాడు ఆయన.
ఒకసారి నీళ్ళు కట్టినా మరి అది ఒకసారి చూడిపోరాదు. మరి ఇది కాకుండా దాంట్లో పోదాం, ఒకసారి చూసి రాపో.
సరే చూసేస్తాను.
మంచిగా దున్ను, మంచిగానే దున్నుతాడు.
అగో ఏం చేస్తాను నువ్వు?
ఏంటిది?
ఈ బీడు భూమి ఎందుకు దున్నిస్తాను? నీళ్లు కట్టింది వదిలేసి.
ఏం ముందు చేసినాక అటు వస్తాడు, ఏమున్నది?
మెంటల్ అనికేమన్నా ఫస్ట్ కదా ఇగ్గ చెప్పి.
ఏ తర్వాత అంత నీళ్ళు కట్టుపో అంతలా.
అరే గిజ్జేసి ఏం చేస్తావు ముందు?
అరే వేసుకోవద్దానా, ఇది ఇంత దున్నిన అనుకో, నీళ్ళు కట్టుకుంటే ఇది కూడా అది ఇది కలిపి ఒకటిసారి పంట తీయచ్చు.
అరే ఇప్పుడు ఎందుకు ఇది, తర్వాత చేసుకుందాం, ఫస్ట్ అయితే అదే చెయ్యి.
ఎన్ని రోజులని బీడు ఉంటుంది? ఇక ఊక మా అన్న వదినకు భయపడుకుంటే ఇది బీడే ఉంచుదామా?
అందుకని దాన్ని వదిలేసి ఫస్ట్ ఇది చేపిస్తానవా?
ఏం కాదు కంతి,
ఏందో నువ్వేందో నీ విధానం ఏందో నాకేం అర్థమైతలేదు.
ఏమున్నది? ఇంకో అర ఎకరం దున్నినంటే అటే పోతాడు.
ఇది లేటుగా అవుతుంది, అదైతే తొందరగా అయిపోతుంది.
ఏం కాదు ఏం కాదు.
చెప్తా అర్థం కాదు పర్థం కాదు నీకైతే. నీ ఇష్టం ఇక, నువ్వేమన్నా చేసుకో.
ఓ రమేష్ అన్న, కొంచెం మంచిగా దున్ను మరి. మంచిగా దున్నకుంటే మళ్ళా మళ్ళా దున్నిస్తారు, ఇది మళ్ళా మళ్ళా దున్నిస్తారు మనతోటే. మంచిగా దున్ను సరేనా? ఆ ఒడ్డు పైన వాడ ఒడ్ల కాడ గట్టిగా నట్టే మళ్ళా రమ్మంటారు వాళ్ళు. ఆ ఒడ్లు జరా చూసుకో.
ఓ అన్నా, ఓ అన్నా, ఇద్దా ఒకసారి ఇట్రా గట్రా.
ఏంటిది? ఎటు?
గిజుడు
మంచిగానే పెట్టిరుగా, నీళ్ళు బాగానే ఉన్నాయి
కదా, సిగ్గున్నదా మరి నీకు?
అగో వదిన గట్ల అంటావు,
గిది దున్నుతారు కానీ ఫస్ట్ బీడు పడ్డ భూమి దున్నుతానవేంది నాకు అర్థం కాదు.
నాకు అన్న అద్దునమని చెప్పిండు కాబట్టి అదే దున్తానా.
అన్నకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. పో నడు.
అగో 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 చూసినావా ఏమో చేస్తారా నడు లే.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
ఏ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మనకెందుకే?
ఏమో మొత్తం ఫైల్స్ వచ్చినట్టు నడుతాను అన్నాడు. ఏమో
ఏ నీ పని చేసుకో.
ఓ మొత్తం ఆడదాలకి ఏమో చేస్తానా ఏందిరా, బాగానే భైరవులు పడతావు కదా ఏంది?
వచ్చింది చెడుగొట్టాడు. ఏంది?
ఏంది చెప్పు.
పొలం దున్నించుకుంటానా, నీకేమైతుంది మధ్యలో?
దున్నించుకో, నేను కూడా నా పొలం దున్నించుకోనే వచ్చిన.
అయితే ఇక్కడ ఏం చేస్తానో నీ పొలం దగ్గరికి పో.
అరే రారా నా పొలం దున్నిపోతు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అగో వాళ్ళ దున్తానా, మళ్ళీ మీకెట్లా దున్నాలి? ఎల్లుండి వస్తా అని చెప్పినా కదా మీకు.
వాళ్ళు ఎంత ఇస్తారు నీకు?
వాళ్ళు గంటకు 2000 ఇస్తారు.
2000? నేను 3000 ఇస్తుందా?
సరే
ఏ ఏడికి పోయేది? నేను మాట్లాడుకున్నా ఫస్ట్, అర్థమైందా? ఇక్కడ దున్ను ఫస్ట్.
వాళ్ళు 3000 ఇస్తా అంటారు, అందుకే పోతా.
నీకు 2000 ఇచ్చుడు ఎక్కువ, 3000 కావాలనా? నోరు మూసుకొని ఇక్కడ పని చేయి, అర్థమైందా? నా పొలం దున్నంటే ఆడిపోతానా?
నేను కావాలంటే 3500 ఇస్తా. ఏ రారా నా పొలం దున్నుతూ.
ఏ నడు. ఏంది ఎక్కువ చేస్తాను, ఏంది ఏడికి పోతాను? నువ్వు మధ్యలో స్విచ్లు పెట్టాక, అర్థమైందా?
నువ్వు సిచ్చి పెట్టే ఆడదాని, నేను కాదవ్వా తల్లి.
అయినా ఎప్పుడు మాట్లాడుకున్నా మధ్యలో వచ్చి గెలుకుతావేంది నాకు అర్థం కాదు.
నేనేం గెలుకుతాను, ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు, వాడిని తీసుకొని పోతా నా పొలం దున్నుతాడు.
ఏ నువ్వా ఎక్కువ తక్కువ మాట్లాడేది నేనా? ఎప్పుడు చూసినా ఇదే లొల్ల, నీతో నాకు అర్థం కాదు.
ఏ ఎవడు పెట్టుకున్నా నీతో లొల్లి పెట్టుకుంటాడు ఎవ్వడే?
నువ్వే
ఈ అమ్మ పిచ్చి మొఖందానా, నువ్వు చెడగొడతానివే, నువ్వేనే, నువ్వు నీ అయ్యా నీ అవ్వ నీ అన్నలు నీ అందరు నీ బోళ్ళు అందరు చెడగొట్టోలే.
చెడగొట్టాడదానా నువ్వే. ఏ ఏ అయినా నీతో నాకేంది? ఏ పో నడు దున్ను.
అవునే నీతో నాకేంది మరి? నడు నడు నడు.
ఏ నువ్వు ఎక్కువ ఏంది? ఏ నా పొలం దున్ను ఏంది?
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడక చెప్తా, నా పొలం దుంతు దారా నువ్వు.
ఏ నువ్వు ఎక్కువ ఏకు, నా పొలం దున్ను.
ఏ నా పొలం దుంతు దారా.
ఏ బండదానా నువ్వు,
ఏ బక్క ముఖందాన బండదాన అంటే నీ బండ కింద తొక్కుతాయేమనుకుంటాను వాళ్ళ.
నిన్నే తొక్కుతా, నిన్ను లారీ కింద వేసి తొక్కుతా. ఏంది ఎక్కువ తక్కువ ఏందిరా?
ఏ నా పొలం దుంతుదా.
ఏ నోడు నువ్వు ఇట్రా,
ఓలేని కోల్ది మెల్లే దున్ తాగరాదుర్రి, ఓలేని కోల్ది మెల్లే దున్ తాగరాదుర్రి.
ఇట్రా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఒకళ్ళు అనుకోగలదు, నేను ఫస్ట్ నా దగ్గర రాను ఫస్ట్.
ఏంది మాట్లాడుకున్నది నేను ఫస్ట్ ఆడ దున్నుతాను కదా, ఇక్కడికి వచ్చి దున్నామంటే ఎక్కువ చేస్తాను ఏంది? నడు.
నీకు 3500 ఇస్తా అన్నా నేను, నువ్వు రా ఫస్ట్ రా నువ్వు రా.
ఏయ్ ఏయ్ మూతి పళ్ళు రాలుతాయి 3500 అన్నామంటే.
3500 కాదే 4000 అని ఇప్పుడు దున్నించుకోపోతా చూడు నేను. రా నడు లేదా నడు.
ఏ ఆగుర్రి, నాకు తిక్కలే, ఇద్దరు ఒకటేసారి కలిసి దుంటా మరే, ఇద్దరు ఒకటేసారి కలిసి దుంటా మరే.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఏ నీ అమ్మ పోరనుకున్నా వాడెత్తు నువ్వు దా నా దిక్కుదా ఫస్ట్.
ఏందా మీ గొడవ? ఓకే ఈ
అది చూసినా మరి మన పొలం దున్నించుకోవడానికి పొలాన్ని తీసుకుపోతాడ, మీ మీకు కత్తా వద్దంట.
చెప్పినా 2 రోజుల తర్వాత దున్నుతానని చెప్పిండుగా, ఎందుకు ఊకే ఉరుతారు కూడా?
నాకు ఇప్పుడే కావాలి, ఇవాళ దున్నాలి నా పొలం.
ఓ మరదలా, నా పిల్లమంటావు ఏంటిది? నువ్వేనా చెప్పొచ్చుగా, నా పొలం దున్నే తర్వాత నీ పొలం దున్నిస్తానని చెప్పొచ్చుగా.
చెప్పినా నేనెందుకు చెప్పలేదు? నా పొలం దున్నిన తర్వాత నీ పొలం దున్నించుకో అంటే, ఆహా నా పొలం దున్నాలే ఆ తర్వాత నువ్వు దున్నించుకో అంటాంది. నేనేం చేయాలి చెప్పు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అవును మరి
ఎందుకే నీకు అంత దున్నుకొని రాదు, వాళ్ళు దున్నుకుంటే ఏమవుతుంది నీకు?
ఇప్పుడు ఏం నాకు అవసరం లేదు, ఇప్పుడు మన ఫస్ట్ మనదే దున్నాలే.
ఏంటి దున్నేది? ఆల్రెడీ సగం బీడు భూమి దున్నిండు, ఇప్పుడు ఇది ఒకటే ఉన్నది దున్నేది. ఇప్పుడు సగం వదిలేసి రమ్మంటాను మీ దగ్గరికి రాడు. ఇది మొత్తం దున్నిన తర్వాతనే వస్తాడు.
నాకు అవసరం లేదు, సగమా పూర్తిగా నాకు అవసరం లేదు. ఫస్ట్ నా దున్ని తర్వాత నీ దున్నించుకో, ఏమన్నా చేసుకో.
ఇదే ఓవర్ యాక్షన్ అంటే.
గట్లేంది చేస్తాను, దున్నుకొని రాదు, వాళ్ళు దున్నుకుంటే ఏమవుతుంది నీకు?
ఇప్పుడు ఏంది నీకు?
మరి సగం దున్నుకున్నా ఆయనతో దున్నుకున్న తర్వాత మన దగ్గరికి వస్తారు తీరాదు.
నాకు అవసరం లేదు.
కూర్చుంటది.
కజ్జకే కూర్చుంటా నేను, కజ్జకు లొల్లికి కూర్చుంటా నేను. మీ తమ్ముని పిలుపో ఫస్ట్, నువ్వు పోయి నడు.
ఏంటిది పిలిచేది?
ఈ తమ్ముని పట్టుకో, మా తమ్ముని దగ్గర పోతా ఇక, ఇదంతా కాదు కానీ.
బాగానే పోతాను.
నీ అవ్వ పని పాడుగా, పైసలు బొక్క, టైం బొక్క, ఆడతారు. దెబ్బకోసారి దెబ్బకోసారి రిపేరు. నీ అవ్వ
అరే తమ్ముడు,
పోతున్నారు బాబు. ఏందన్నా
అరే తమ్ముడు, నా పొలం దున్నుకుంటారా, నా పిల్లలు నన్ను ఇంట్లోకి రానిదిరా, నైట్ మళ్ళీ దాంతో టార్చర్ అవుతుందిరా, అర్థం చేసుకోరా.
పొలం దున్నుకుంటావా?
పొలం దున్నుకుంటా నేను.
సరే దున్నుకో.
ఏంద్రు అడుగుడు తోడు దున్నుకోవాలా ఏంద్రా?
నీకు దున్నుకో అన్న ప్రాబ్లమే, దున్నుకోకన్నా ప్రాబ్లమేనా రా? దున్నుకోపో.
అన్న ఆడ సగమైంది కాదే దున్నుడు మనది.
సరే
అరే ఏమన్నా మనిషేనా రా నువ్వు? ఆడ దున్నే కాడు ఉంటారు కానీ ఎవడన్నా పక్క పంట వాళ్ళతో తిరుగుతా సుట్టపండు వరా నువ్వేమన్నా? పోయి చూసుకోపో, తెలుస్తుంది ముచ్చట.
ఏంటి వాళ్ళని ఎందుకు దున్నుకోమంటానా?
దున్నుకొని ఏమవుతుంది?
ఎందుకు?
చిదానా వాడు వాడ మన బీడు భూమిలా ట్రాక్టర్ కొలుతా అంటే బండ దాకి ఆ బ్లేడ్లు వరిగినాయి, మొత్తం పొట్టు పొట్టు ఇరిగినాయి.
అవునా అవునా,
వాడు ఒకటే ఏడుసు ఏడుతాడు
ఓ
నేను తెలుస్తాడు మళ్ళీ ఏమంటాడు అని, అందుకే సందల సందుపోదాం పా.
అవును సరే పోదాం పా అయితే.
ఎంతకు తెగించారా?
దున్నుకొని దున్నుకొని.
నా తమ్ముడు నన్ను పొలం దున్నుకోమన్నాడు.
మంచిగా నేను పోయి పొలం కాడ ఇక పొలం దున్నుకుంటా. ఎవరు నా పిల్లంతో టార్చర్ తప్పుతుంది. ఇక నైట్ మంచిగా కోట వేసి పండుకోవచ్చు మళ్ళా.
పంటవు పంటవు కోటలు ఎత్తావు నువ్వు, ఆపే ఉల్లి బాటిల్ కూడా ఎత్తావు కానీ తాగి ఇంటికి పోదు.
ఓ పిల్లమా పొలం దున్నుకోబా. ఏ నా తమ్ముడు పొలం దున్నుకోమన్నాడు, పోయి పొలం దున్నుకోబా.
ఆహా ఈ పిచ్చి ఎడ్డి అంకమ్మ, ఆడ దున్నుతా అంటే బండి అడ్డొచ్చి బ్లేడ్లు అన్నీ ఇరిగినాయట. దానాడు అందుకే చెప్పింది తమ్ముడు నీకు, అబ్బో నా తమ్ముడు దున్నుకోమన్నాడు అనుకున్నావా? నడు నడు నడువే.
నా పైసలు.
నీ పైసలు నేను ఎందుకు ఇస్తారా?
మరి ఎవరు ఇస్తారు? నువ్వు ఏమట్టాడు బ్లేడ్లు నాశనం అయినాయి.
నేనేం చేసిండ్రా? నువ్వు ఎవరి పొలం దున్నినావు? వాని పొలం దున్నావు అని అనుకోబా.
ఓ మీ ఆమె ఏమట్టే గుంజుకా తిరిగడా నా పేరు వాడు ఎటు తోలిండు ఎటు తోలిండు, బండలలో తోలిండు ఎటు పెట్టిండు. మొన్ననే కొత్త బ్లేడ్లు వేయించిన, నువ్వు ఏవటి బ్లేడ్లు అన్ని నాశనం. ఇప్పుడు నాకు పైసలు ఇచ్చాక నువ్వు కూడా అవసరం లేదు.
రే నీ వీడు నా గల్ల పట్టుకున్నాడు ఏంది?
నువ్వు నడు, నువ్వు నడు.
నాకు తెలియదు, నాకు పైసలు కావాలి ఇప్పుడు.
రే నాకేం సంబంధం రా? వాని పొలం దున్నినావు, వాని పొలం దున్నావు, నా పొలం దున్నలే.
నీకేం సంబంధం అంటే దున్తే మీ ఆమెనే కదా నన్ను ఆపింది. నేను అక్కడ చూసుకోకపోతున్నా, మంచిగా తోలు కదా ఆయన.
అరే నువ్వు నడువు జల్లే, వాడికి అట్లనే చేస్తారు అన్నాడు. నడువు
నాకు తెలియదు, నా పైసలు ఇచ్చేదాకా నేను ఇచ్చిపెట్టాను. నువ్వు పైసలు పట్టుకురా పోక అంతే.
దే తనుకోపో.
బ్లేడ్ల పైసలు 20,000.
ఈ అబ్బా ఈ.